వచ్చి కూర్చుని కొంచెం టచ్అప్ చేసుకుని రండి, ఇలా కూర్చుని రండి, వచ్చేయండి వచ్చేయండి. ఇప్పుడు మనకి ఒక ఓజీ రాబోతున్నారు. మన ఈవెంట్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి ఓజీ రాబోతున్నారు.
Oh, gee, yeah. So y'all are going to show us how it's done.
Yeah, వస్తున్నారు వస్తున్నారు, వచ్చేస్తున్నారు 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 వచ్చేస్తారు బాబోయ్, వచ్చేసారు.
హలో హలో హలో, పనిచేసే నాకు పనిచేయని మైక్ ఇస్తారా? What are you doing? అసలు ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు?
ఉద్యోగం పోయి ఉండేది.
అసలు మొత్తానికి నాకు కడుపు మీద కొట్టేస్తున్నారు మీరిద్దరు. ఇవానా అండ్ కేతిక, ఏంటి నేను ఇక్కడ ఉన్నాను మర్చిపోయారా మీరు? లేదంటే వెన్నెల కిషోర్ గారైనా యాంకరింగ్ చేసేవాళ్ళు కదా.
అంటే ఆల్రెడీ మీకు అంత బడ్జెట్ ఇచ్చాక నేను ఎందుకు లేండి.
They paid no. Okay, so thank you so much Kethika and thank you so much Ivana. కానీ ఇంకెప్పుడు ట్రై చేయకండి మీరు. I was very very happy that మధ్యలో అల్లు అరవింద్ గారు ఒకసారి ఆపినట్టున్నారు మిమ్మల్ని, ఇంకొంచెం బబ్లీగా చేయండి అని. You know, that's the secret of my youth. Requesting you all to please be seated. Thank you, thank you so much. And everybody, a very very hearty welcome to all of you all. So Allu Aravind garu presence ఇంత దగ్గరగా వచ్చి నేను ఎప్పుడు యాంకరింగ్ చేయలేదు. ఎప్పుడైనా సరే స్టేజ్ మీద ఉంటాను, కానీ ఇది ప్రజల వద్దకు పాలనలాగా ఉంది నాకు. గీతా ఆర్ట్స్ బ్యానర్ అండ్ అలాగే కాలియా ఫిల్మ్స్ సంయుక్తంగా అందిస్తున్నటువంటి సినిమా మనకి గీతా ఆర్ట్స్ నుంచి విద్య గారు, big round of applause to Vidya Koppineedi garu. And అలాగే భాను ప్రతాప్ గారు, రియాజ్ చౌదరి గారు ఎక్కడున్నారు ఒకసారి లేచి నిలబడండి ప్లీజ్. రియాజ్ గారు, భాను ప్రతాప్ గారు అండ్ ఆల్సో ఆ డైరెక్టర్ కార్తిక్ రాజు గారు. కార్తిక్ గారు మీరు లేవక్కర్లేదు, మీరు కూర్చున్నా సరే లేచినట్టే ఉంటుంది, మీరు కూర్చొనే ఉండొచ్చు.
ఏమండి, డైరెక్టర్ గారు అందరికీ పేమెంట్ ముందే ఇచ్చాడా? అంత నాకు లేని రియాక్షన్ ఆయనకు వచ్చింది ఏంటి?
అవును.
నేను ఒప్పుకోను.